పూజారి ప్రధాన అర్చకుల మీద దాడి జరిగిందనే ఘటన మాత్రము మన హైదరాబాద్ నగరంలో ఒక సంచలనమే సృష్టించిందని కూడా చెప్పొచ్చు మరి ఆ విషయంలో అరెస్ట్ అయ్యి ఇటీవలే మన ఏప్రిల్ ఐదో తారీఖున విడుదలయ్యారు వీర రెడ్డి గారు నిన్న గురువారం రోజు అటాక్ చేయడం కూడా జరిగింది ఒక అసలు ఎవరి ఇరవై మంది ఎందుకు తన మీద అటాక్ జరిగింది ఎవరు చేయించుంటారు నిన్న మీ మీద అటాక్ చేసిన వాళ్ళు ఏమన్నా మాటలు మాట్లాడుతూ గానీ తిట్టడం గానీ చేస్తూ అటాక్ చేశారా లేకపోతే ఏమన్నా గుర్తుందా మీకు ఎవరైతే రవికుమార్ రవికుమార్ చెప్పారు ఎట్లా రంగరాజు మీద దాడి చేస్తారా మీరు రంగరాజు గురించి ఎట్లా అంటారని చెప్పి మరి రంగరాజన్ గారి దగ్గర ఎందుకండి అంత ఇష్యూ అయింది అంటే రంగరాజన్ గారి దగ్గరికి మేము వెళ్ళే సమయానికి ఏమైంది తల్లి అయినా ఉండకూడని స్థితిలో చెయ్యకూడని పని చేస్తూ మాకు దొరికేడు అంటే ఒక ఆడ శృంగారం చేస్తున్న శబ్దాలు వినిపిస్తున్నాయి బయటికి లోపల ఇద్దరు మహిళలు ఉన్నారు ఒక ఒక ఏమో పూర్తి నగ్నంగా ఉన్నారు జ టీ షర్ట్ ఒకటి పొట్ట పైకి లేకుని ఆ పొట్ట పైకి ఉంది టీ షర్ట్ ఏమో కిందేమో పంచలేదు సిగ్గు శరం లేదా అక్కడ రూమ్ అంతా మద్యం వాసన మద్యం బాటిల్ గ్లాసులు అక్కడ ఉన్నాయి అక్కడ వాడి పాడేసిన కండోమ్స్ ఉన్నాయి వెల్కమ్ టు హిట్ టీవీ నేను మీ నిర్మల మరి గతంలో కొన్ని రోజుల క్రితం కావచ్చు కొన్ని నెలల క్రితమైనా చిలుకూరి బాలాజీ టెంపుల్ ఇష్యూలో మాత్రము అక్కడ పూజారి ప్రధాన అర్చకుల మీద దాడి జరిగిందనే ఘటన మాత్రము మన హైదరాబాద్ నగరంలో ఒక సంచలనమే సృష్టించిందని కూడా చెప్పొచ్చు ఎందుకంటే అక్కడ ప్రధాన అర్చకులు రంగరాజ్ గారిపై మరి కొంతమంది అటాక్ చేశారు అన్నారు ఆ కొంతమంది ఎవరో కాదు రామరాజ్యం ఆర్మీ అంటూ కూడా వచ్చారు అని చెప్పేసి మరి వీర రాఘవ రెడ్డి గారు అందరికీ నోటెడే చూసిన వాళ్ళే వాళ్ళు అటాక్ చేశారు అని చెప్పి అప్పుడు కేసులు కూడా అవ్వడం కూడా మనం చూసాము ఒక పంతుల మీద అంటే ప్రధాన అర్చకుల మీద ఎలా అటాక్ చేస్తారని కూడా చాలా మంది ప్రజలు నెగిటివ్ కామెంట్లు కూడా పెట్టడం జరిగింది ప్రభుత్వం కూడా దానికి స్పందించడం జరిగింది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా రంగరాజన్ గారిని పరామర్శించడం కూడా జరిగింది మరి ఆ విషయంలో అరెస్ట్ అయ్యి ఇటీవలే మన ఏప్రిల్ ఐదో తారీఖున విడుదలయ్యే వీర రాఘవ రెడ్డి గారు విడుదలై మరి తను తన పద్ధతి ప్రకారమే పోలీసులు పెట్టిన ఆంక్షల ప్రకారము తను మొయినాబాద్ పోలీస్ స్టేషన్ లో ప్రతి వారం కూడా అటెండ్ అయ్యి అక్కడ సంతకం పెడుతూ వస్తూ పెట్టి వస్తూ ఉండగా నిన్న గురువారం రోజు మరి తన పైన అటాక్ చేయడం కూడా జరిగింది ఒక ఇరవై మంది దుండగులు అసలు ఎవరు ఇరవై మంది ఎందుకు తన మీద అటాక్ జరిగింది ఎవరు చేయించుంటారు వాస్తవంగా చెప్పాలంటే అంటే రివెంజ్ కి రివెంజ్ తీర్చుకున్నారా మరి రంగరాజన్ గారు ఒక ప్రధాన అర్చకులు కదా తను ఇలాంటి వాటికి పాల్పడరు అని చాలా మంది మేము నమ్ముతూ ఉంటాము మరి ఎక్కడి నుంచి వచ్చారు ఈ దుండగులు ఈ విషయాలన్నీ కూడా అసలు ఏం జరిగింది ఏ టైంలో జరిగింది ఎలా జరిగింది ఏం జరిగింది తనతో పాటు మరి వీర రెడ్డి గారితో పాటు ఎవరెవరు ఉన్నారు అసలు ఆ టైంలో వాళ్ళు ఏమన్నా చెప్పారా ఇవన్నీ కూడా మనం అడిగి తెలుసుకోవడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలోనే మన ముందు ఉన్నారు ఆ బాధితులు కూడా వీర రెడ్డి గారు మన ముందు ఉన్నారు అడిగి తెలుసుకుందాం నమస్తే స్వామి నమస్తే అమ్మా నమస్తే స్వామి అసలు ఏం జరిగింది స్వామి ఎందుకంటే అప్పుడేమో మరి ప్రధాన అర్చకుల మీద మీరు అటాక్ చేయడం అనేది తప్పు అని చెప్పేసి చాలా మంది ప్రజలు కూడా అన్నారు అసలు ఈ రామరాజ్యం ఎక్కడి నుంచి మొదలైంది వాళ్లకు మీకు వారు ఎక్కడి నుంచి మొదలైంది రామరాజ్యం ఆర్మీ ఇదంతా కూడా ఏంటి స్వామి అసలు తల్లి అన్యమత ప్రార్థనా మందిరాల్లో వారి వారి బోధకులు వారి మత విస్తరణ కోసం చక్కగా బోధన చేస్తున్నారు వారు విస్తరణ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అందులో భాగంగా లవ్ జెహాద్ కానివ్వండి బూట్ జిహాద్ ఫుడ్ జిహాద్ ఇవన్నీ మనం ఉన్నాం ఇప్పుడు కాశ్మీర్ లో కూడా మన పెహల్గాం దాడిలో కూడా భార్య ముందే భర్తల ప్యాంట్లు విప్పి వారు ముస్లిమా హిందూ అది తెలుసుకునే కాల్చి చంపారు అల్లా అని నమ్మకపోతే కాల్చి చంపుతాం చంపేయండి అని కురాన్ లో ఉంది అని వాళ్ళు అంటున్నారని నేను విన్నాను ఇది పాకిస్తాన్ లో పంతొమ్మిది వందల నలభై ఏడులో మన విభజన జరిగినప్పుడు లక్షల మందిని ఊచకోత కోసి సుమారు ఆ సమయానికి ఇరవై శాతం ముప్పై శాతం అక్కడ హిందువులు ఉంటే ఈ రోజు ఒక్క శాతం మిగిలిరని అంటున్నారు ఒకటో రెండు శాతం మిగిలిరని అంటున్నారు అది కూడా నిజమాబద్ధం మనకు తెలియదు కానీ లక్షల చావల్ని మాత్రం ఊచకోత కోసి పంపించేశారు కానీ మన సంస్కృతి అట్లాంటిది కాదు ఎంతమంది వచ్చినా సరే మనకు అందరూ సమానం అని తీసినటువంటి ఆ ఆ పందాని ఆ బోధన్ని మనం కలిగి ఉన్నాం కాశ్మీర్ అయిపోయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆ తొంభై తొమ్మిదిలోనూ ఈ ఎవరు ముస్లిం అయిన హోమ్ మినిస్టర్ అయ్యారని ఫరూక్ అబ్దుల్ అనే హోమ్ మినిస్టర్ అయ్యారని ఆ తర్వాత మైకులు అనౌన్స్ చేశారని మీరు ఒకటి పారిపోండి లేకపోతే అల్లాని నమ్మండి లేకపోతే మేము చంపేస్తాం అట్లా వారు కూడా అనౌన్స్ చేశారని అవన్నీ కూడా కాశ్మీర్ ఫైల్స్ తో మనం విన్నాం ఈ కేరళలో ఈ వెస్ట్ బెంగాల్లో తర్వాత బంగ్లాదేశ్ లో ఇవన్నీ కూడా మనం ఉన్నాం మనం ఈ పరిస్థితుల్లో మరి మన ఆలయాల్లో మీరైనా నేనైనా మన ఆలయానికి వెళ్ళినప్పుడు వారికి ఎలా మత బోధకులు ఉన్నారు అలా మనకు కూడా అర్చక పురోహితులు ఉన్నారు మరి అసలు మన ఎవరు మన సంస్కృతి ఏమిటి మన సంప్రదాయం ఏమిటి అసలు మనకి ఈ భూమికి సంబంధం ఏమిటి ఉదాహరణకు మనం రామాలయానికి అనుకోండి అమ్మా రామాలయానికి వెళ్తే రాముడికి మనకి ఉన్న బంధుత్వం సంబంధం ఏముంది ఆ రాముడు ఇక్కడ జన్మ తీసుకున్నప్పుడు ఆయన ఏ గోత్రంలో జన్మ తీసుకున్నాడు ఆ గోత్రానికి మీ గోత్రానికి ఉన్న బంధుత్వం ఏమిటి తెలిస్తే వారు చెప్పగలిగితే అధ్యయనం చేసి చెప్పగలిగితే మనకి పొరపత్యాలు ఉండవు వారు వక్ బోర్డు పేరుతో ఈ భూమిని ఐదారు వందల సంవత్సరాలు మా ముస్లింస్ పరిపాలించారు కాబట్టి ఈ భూమి అంతా మాది అని వారు క్లైమ్ చేసుకుంటూ వక్ బోర్డు పేరుతో ముందుకు వెళ్తున్నారు వారు అయితే ఈ భూమి అంతా ఇక్ష్వాక వంశీయులు అని రాముడు ఎప్పుడో చెప్పాడని ఇట్లాంటి పెద్దలు చెప్పగా మనం విన్నాం ఇప్పుడు ఇక్వాక వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు వారికి మనకున్న బంధుత్వం ఏమిటి సత్యాలు బయటకు చెప్పాల్సింది బాధ్యత అర్చక పురోహితులది మఠాధిపతులు పేటాధిపతులది ప్రవచనకారులది దురదృష్టం ఏమిటంటే వారు అక్కడ దాకా తీసుకెళ్లే ప్రయత్నం వారు చేయలేదు సత్యం ఏమిటంటే అమ్మా రాముడు అన్నాడు ఈ భూమి అంతా ఇక్ష్వాక వంశీయులని ఈ వశిష్ట కౌండియ కాశక గోత్రాల్లో ఆ ఇక్ష్వాకు పేరు వస్తుంది ప్రవర్లో వస్తుంది వీరి ఇక్ష్వాక వంశీయులు యదా యదా ధర్మశ్లానిర్ భవతి భారత అని కృష్ణుడి చేతే స్వయంగా పిలిపించుకున్నటువంటి అర్జునుడిది అతను ఏ గోత్రం ఏ గోత్రంలో ఆ భరతుడి పేరు వస్తుంది భరత్ పరీక్ష విష్ణువర్ధన మహారాజ వంశ అనే ప్రవర్ ఏ గోత్రంలో వస్తుంది ఈ విషయాలన్నీ చెప్పి ఈ భూమి మాది మీరు చెప్పేది ఆరు వందల సంవత్సరాల క్రితం మీరు వచ్చి పరిపాలిస్తే ఈ భూమి మీద అయిపోతే ఇన్ని లక్షల సంవత్సరాల నుంచి పరిపాలించారు మా పూర్వీకులు భూమి మాది కాదా అని చెప్పేటువంటి బాధ్యత అర్చక పురోహితులు తీసుకుని మన మఠాధిపతులు పీఠాధిపతులు తీసుకుని వచ్చేటువంటి భక్తులకు బోధించాలి ఇప్పుడు మనం రెడ్డి కమ్మ కాపు మాల మాదిగా కమ్మరి కొమ్మరిగా విడిపోయి ఉన్నాం ఉదాహరణ మా ఊరు అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో ఒక మంగళ అబ్బాయి నువ్వు ఎవరు వేరే పార్టీ వాడితో టీ తాగేవాని నపం పెట్టుకుని అబ్బాయిని కొట్టి తిట్టి అతను మంగళ బడ్డిని నీళ్ళలో పడేసి నువ్వు అనే పేరుతో అబ్బాయిని దూషించి తిట్టిన మాటలు నా దాకా విన్నా మా తమ్ముడు చెప్తే తర్వాత అబ్బాయికి ఫోన్ చేసి నాన్న మీ గోత్రం అడిగితే మాది పైడి గోత్రం అన్నయ్య అని చెప్పాడు అబ్బాయి శ్రీను పసు ప్లేట్ శ్రీను ఈ మంగళ అబ్బాయి ఏ తిట్లు తిన్ను మంగళవాడు అని ఆ నిందలు భరించి తిట్లు తిన్నాడో అతన్ని పైడి గోత్రం ఎవరైతే తన్నులు అతను కొట్టారో వారు పైడి పోతం శెట్టి ఇంటి పేరుతో రెడ్డిల్లో పైడి పాల్గోత్రం ఉంది పాతం శెట్టి ఇంటి పేరుతో కాపుల్లో పైడి పాల్గోత్రం ఉంది కంబంపాటి ఇంటి పేరుతో కమ్మల చౌదరిస్ లో పైడి పాల్గోత్రం ఉంది ఈ పసుపులేటి ఇంటి పేరు మంగళబ్బాయి ఆయంది పైడి పాల్గోత్రం ఆయన గోత్రం ప్రకారంగా మన అందరూ బంధువులమే మీరు మీ కులాల్లో పెళ్లి చేసుకోవచ్చు కానీ వేరే వాళ్ళని తక్కువగా చూడొద్దు మన అందరూ బంధువులమే ఈ కులాలని పూర్వకాలంలో మన వృత్తులవి కాలక్రమంలో మన క్యాస్ట్ గా అయిపోయింది మన దరిద్రం ఏదో పెట్టినట్టు ఎస్సీ ఎస్టి బీసీ ఓసీ అని అయిపోయింది పూర్వకాలంలో చతుర్వర్ణాలు ఉన్నాయి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రా బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు శూద్రులు ఒక తల్లి పిల్లలు అని నేను చెప్పట్లేదు వాల్మీకి రామాయణంలో జటాయు శ్రీరాముడితో చెప్తున్నాడు వర జటాయు ఈ మొట్టమొదటిసారి శ్రీరామచంద్రమూర్తి జటాయువు కలుసుకున్నప్పుడు రామచంద్రమూర్తి బ్రహ్మక పద్నాలుగు మంది కుమారులయ్య అందులో ఒక ఆయన మరీచి మరీచి కశ్యపుడు పుట్టాడు కశ్యపుడికి ఎనిమిది మంది భార్యలు మొదటి భార్యకి దేవతలు పుట్టారు రెండవ భార్యకి రాక్షసులు పుట్టారు ఎనిమిదో భార్య పేరు మను ఆవిడికి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు జన్మించారు అని వాల్మీకి రామాయణంలో చెప్పబడి ఉందండి నాయన ఇది సత్యం ఎందుకంటే ఈ కాశ్యప గోత్రంలో బ్రాహ్మణులు కాశ్యప గోత్రంలో క్షత్రియులు కసకు అనే గోత్రంలో వైశ్యులు కాశ్యప గోత్రంలో రెడ్డి కమ్మ కాపు మాలా మాదిగా కమరి కొమరి శూద్రులు ఉన్నారు మనందరూ బంధువులమే అని చెప్పే బాధ్యత అర్చక పురోహితులు తీసుకోవాలి ఎందుకంటే మన అందరం గోత్రాలు వెళ్ళి అచ్చక పురోజులకే చెప్తాం అన్న ఉద్దేశంతో అయ్యా మరి వారు ప్రత్యామ్నాయంగా ఇలా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని రెండు వేల నలభై రెండు వేల నలభై ఏడు కల్లా ఈ భూమిని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఈ లోపల కుల మతాలకు అంటే మనం శివాది సన్ మీరు శైవులైన వైష్ణవులైన శాక్తీయులైనా ఇది మన బంధుత్వం ఇది మన గోత్రాల ప్రకారంగా బంధువులు మనం అని వీళ్ళు వీరిలో ఐకమత్యం తీసుకొచ్చే బాధ్యత అర్చక పురోహితుందే వీరిలో క్షాత్రం కలిగిన వారిని ఊరు ఊరికి ఒక్కరిని గుర్తించి క్షాత్రం కలిగిన వారిని ఒక సైనికుడిగా సిద్ధం చేసి మరి వారి కుటుంబ పోషణ ఇంకా ఉన్నారు కదా వైశ్యులు శూద్రులు ఉన్నారు కదా కృషి గోరక్ష వాణిజ్యం వైశ్య కర్మ స్వభావం భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై నాలుగో శ్లోకం మొదట్లైనండి కృషి వ్యవసాయం గోరక్షణ వాణిజ్యం వ్యాపారం ఎవరు చేస్తారో వారు వైశ్యులే రెడ్డి కమ్మ కాపు మాల మాదిగా తేడా లేదు తర్వాత పరిచర్యాత్మకం కర్మశుదృశ్యాపి స్వభావజం ఈ కాయ కష్టం చేసేవారు కూడా ఈ యొక్క క్షత్రియుడి పోషణ చూసుకోవాలి దీని బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత ఈ అర్చక పురోహితుల మీద ఉంది వారు బ్రాహ్మణులుగా అనే ఉద్దేశం మాకు కలిగిన తర్వాత పరిశోధన చేసి ప్రతి ఊర్లో ఉండే అర్చక పురోహితులను కలిసి నేను ఇరవై ఇరవై ఐదు మందిని వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఇట్లా నేను ఒక్కడిని ఎంత చెప్తాను నేను నేను వారికి ట్రైనింగ్ ఇచ్చి ఒక పది ఇరవై ఆలయాల్లో ఎలా మాట్లాడతానో చూస్తే వారు ఇంకో పది ఆలయాలకు స్ప్రెడ్ అయ్యి మళ్ళీ చెప్తా ఉంటాం రెండు రాష్ట్రాల్లో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల గ్రామాలు ఉన్నాయమ్మా అన్ని గ్రామాలకు ఒక్కళ్ళు తిరగలేం కదా కనీసం జిల్లాలో పది మంది అర్చక పురోహితులు ముందుకొచ్చి ఎస్ మనకు ప్రత్యేక సైన్యం అవసరం ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్